హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు క్విక్గా చేసుకునే ఒక స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు అటుకులు తీసుకున్నాం అనమాట. ఇవి ముద్దటుకులు. వీటిని ఫస్ట్ వాష్ చేసుకుందాము. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళు యాడ్ చేసుకుందామండి. వీటిని వంపేసుకుని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుందనమాట. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నానిపోయిన అటుకులు. ఎక్స్ట్రా ఉన్న వాటర్ని వంపేసుకుందాము. వంపేసుకుని దీన్ని మనం మెత్తగా పిసుక్కుందామండి. ఫస్ట్ ఇలా గట్టిగా మనం ప్రెస్ చేస్తా పిసికేసామంటే మెత్తగా అయిపోతుందన్నమాట పిండిలాగాను. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు బంగాళదుంపని పచ్చితేనండి తురిమి పెట్టుకున్నామన్నమాట. నీళ్ళల్లో యాడ్ చేసుకున్నాం, కలర్ మారిపోతుందని దాన్ని నీళ్ళల్లోంచి తీసేసి నీళ్ళు గట్టిగా పిండేసి వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక అర టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము, ఒక అర టేబుల్ స్పూన్ కారం, తర్వాత 1 టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, 2 పచ్చిమిర్చి వేసుకుందామండి సన్నగా తరిగినవి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాము, అది కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వాము. వీటిని ఫస్ట్ నీళ్ళేమి యాడ్ చేయకుండా మనం చేత్తో ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తా కలుపుకుందామండి పిసికేసుకుని. దీనికి నీళ్ళు అయితే ఏం అవసరపడదు, దీంట్లో ఉండే మనకి చెమ్మే సరిపోతుందన్నమాట తడి. ఇక్కడ వచ్చేసి నేను సాల్ట్ వేసానండి, కానీ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. మీరు తప్పకుండా సాల్ట్ వేసుకోండి. కొంచెం కరివేపాకు ఇలా మనం కట్ చేసుకుని వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి లాస్ట్లో. ఇది ఎందుకంటే మనకి మంచి క్రిస్పీనెస్ వస్తుందన్నమాట.
మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనకి కావాల్సిన షేప్లో మీరు ఇలాగే కూడా దీన్ని ఒక ఫ్లాట్గా ఉండే ప్లేట్లోకి తీసుకుని కట్ మొత్తం దాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక దాన్ని మీరు రెక్టాంగిల్గా కానీ స్క్వేర్ లాగా కానీ పీసులు కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలాగా. నేనైతే కొంచెం కొంచెం పిండి తీసుకుని చూడండి ఇలా సిలిండ్రికల్ షేప్లో దీన్ని రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా పిండి అంతా మనం రెడీ చేసుకుందాము. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం మైదా స్లరీ రెడీ చేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి ఒక ప్లేట్లో వేసుకున్నాము. దాంట్లో కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటా పల్చగా ఉండాలండి, చాలా పల్చగా ఉండాలన్నమాట. అలా మనం రెడీ చేసుకుందాము. మనకి ఇది కోట్ అయ్యి అవ్వనట్టుగానే ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలన్నమాట పల్చగా. ఇప్పుడు దీంట్లో కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అలానే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. వేసేసి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రోల్స్ ఉన్నాయి కదా, వాటిని డిప్ చేసుకుందాం అనమాట ఫస్ట్ దీంట్లో. తర్వాత కొంచెం కార్న్ఫ్లేక్స్ని మిక్సీ జార్లో తీసుకున్నామండి. వాటిని చూడండి ఇలా ఫైన్గా రవ్వలాగా రెడీ చేసుకుందాము. తర్వాత దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్లు బ్రెడ్ క్రమ్స్ వేసుకుందామండి. మీరు కావాలంటే అచ్చగా బ్రెడ్ క్రమ్స్లో కూడా దీన్ని డిప్ చేసుకోవచ్చు. నేను ఎందుకు కార్న్ఫ్లేక్స్ రవ్వ వేసానంటే చాలా బాగుంటుందన్నమాట. రెండు మిక్స్ చేసి వేసుకొని చూడండి, చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట అప్పర్ లేయర్ అనేది. అలానే చాలాసేపటి వరకు కూడా ఆ క్రిస్పీనెస్ అనేది అలానే మెయింటైన్ అవుతుందన్నమాట. మీకు తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మనం డిప్ చేసుకున్న తర్వాత దీన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసుకుందామండి. వేసి డిప్ చేద్దాము. చూడండి, అంతేనా, చాలా Easy అనమాట. వీటిలో వచ్చేసి మనకి కావాల్సినన్ని ఈరోజు ఫ్రై చేసుకుందాము. మిగతా వాటిని వచ్చేసి అలానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 3-4 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నూనె వేడెక్కిన తర్వాత ఇలా వేసేసుకుని అన్నిటిని మనం ఫ్రై చేసుకుని తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట.
లేదంటే పైన వచ్చేసి మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. అందుకని మనం స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎప్పుడు ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. అటుకులు నానబెట్టుకునే టైమేనండి, అంతే 5 మినిట్స్ అనేది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు స్నాక్స్, పిల్లలు వచ్చిన తర్వాత స్కూల్ నుంచి కానీ ఏమి ఇంట్లో స్నాక్స్ లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం పైన కార్న్ఫ్లేక్స్ పౌడర్ వేసాం కాబట్టి రవ్వ చాలా క్రిస్పీగా వస్తుందండి అప్పర్ లేయర్ అనేది. ఇలా అన్ని పక్కలకి మనం టర్న్ చేసుకుంటా ఫ్రై చేసుకున్నామంటే అంతా ఈక్వల్గా మనకి మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అంతేనండి, చాలా క్విక్గా రెడీ అయిపోయే మన అటుకుల స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో అప్పర్ లేయర్ అనేది. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.